Hi hello friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. ఈ వ్లాగ్ వచ్చేసి కనుమ రోజు అయితే మేము జాతరకి వెళ్ళినాము. అక్కడ మా ఊరి దగ్గర కొత్తకొండ జాతర అని ఉంటుంది. ఆ జాతరకి అయితే వెళ్ళినుండే అన్నట్టు. ఇక అక్కడ జాతరలో మేము పిల్లలు ఏమేమి ఎక్కినారు, ఎట్లా ఎంజాయ్ చేసినాం అనేది వ్లాగ్ అయితే మొత్తం షేర్ చేసినాం. వీడియో నచ్చితే వీడియోని అయితే మొత్తం చూడండి. నచ్చితేనే మాత్రం లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంతవరకు వీడియో చూసి మన ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you so much friends. ఇక్కడనైతే మా బావ వాళ్ళు, వాళ్ళ మా నడిపి బావ వాళ్ళు అయితే మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళి ఉండే అన్నట్టు. వెళ్ళి మళ్ళీ రిటర్న్ అయితే జాతరకు తీసుకెళ్తాము, రెడీ అయి ఉండండి అని అంటే, ఇక మేము ఇక మా పెద్దక్కనేమో రానని చెప్పింది. ఇక మా హస్బెండ్కి వేరే పని ఉండడం వల్ల ఆయన కూడా రానని చెప్పినారు. ఇక సరే అని చెప్పేసి మేమైతే అందరం ఇక కార్లోనే అయితే వెళ్తున్నాము. ఇక మా అత్తయ్య మామని అయితే సపరేట్గా వెళ్తాము, ఇప్పుడైతే రామని చెప్తే ఇక మేమే ఓన్లీ పిల్లల్ని వేసుకొని అయితే వెళ్తున్నాము. అయితే టెంపుల్ లోపలికి అయితే వెళ్ళలేదు ఫ్రెండ్స్, బయట నుంచే జాతరని అయితే తిరిగేసి వద్దాము అని చెప్పేసి. ఎందుకంటే నాన్ వెజ్ తిని ఉండే, ఇంకా నాన్ వెజ్ తిని టెంపుల్ లోపలికి అయితే వెళ్ళలేం కదా, అందుకని చెప్పి. ఈ జాతరని అయితే ఫేమస్ జాతర అన్నట్టు. 3 డేస్ ఏమో జరుగుతుంది. ఇంకా ఫుల్ సంక్రాంతి రోజు అయితే ఇంకా ఎడ్ల బండ్లు అవి అయితే మస్తు తిరుగుతాయి అన్నట్టు, సూపర్ ఉంటుంది జాతరనైతే. నైట్ టైం ఎక్కువ వెళ్తారు ఫ్రెండ్స్, ఇంకా చిన్న పిల్లలు ఉన్నారు కదా మాకైతే, అందుకని చెప్పి మేము ఇంకా నైట్ టైం అయితే వెళ్ళలేదు, డే టైంలోనే వెళ్ళి తిరిగేసి వద్దామని చెప్పేసి వెళ్తున్నాము. నేను ఇప్పటికీ ఒక two times 3 times వెళ్ళి ఉంటా అంతే ఫ్రెండ్స్, ఎక్కువ సార్లు అయితే ఏం వెళ్ళలేదు. ఒక 2 ఇయర్స్ బ్యాక్ అయితే మా ఇంటి సైడ్ నుంచి వెళ్ళినాం అన్నట్టు, మా అన్నయ్యలు వదినలు అందరం కలిసి వెళ్ళినుండే. ఇంకా దాని తర్వాత ఇంక ఇప్పుడు ఇక మేము మా Family వాళ్ళం అయితే వెళ్తున్నాము. ఇక్కడనైతే రీచ్ అయిపోయినాము మొత్తానికి జాతరకైతే. మా ఇంటి దగ్గర నుంచి దగ్గరే ఉంటుంది ఫ్రెండ్స్, ఒక 15-20 కిలోమీటర్స్ ఏమో ఉంటుంది. ఇక డే టైము అంత రష్ ఏమి ఉండదు, నైట్ టైం అయితే ఫుల్ రష్ ఉంటుంది అన్నట్టు. ఇక మేము పోతుంటే మాకు అంత రష్ అనిపించలే, కానీ బయటికి వచ్చే టైంలోనైతే ఫుల్ రష్ అనిపించారు, మంది పెరుగుతూ ఉన్నారు. అంటే ఈవినింగ్ టైం అయ్యే కొద్దీ ఇక రష్ పెరుగుతూ ఉన్నది అన్నట్టు. చాలామంది వస్తారు చుట్టుపక్కల గ్రామాల నుంచి, మళ్ళీ హన్మకొండ సరౌండింగ్స్, ఇట్లా హుజురాబాదు, ఇట్లా చుట్టుపక్కల నుంచి మొత్తం వస్తారు అన్నట్టు. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి సైడ్ నుంచి కూడా వస్తారు చాలామంది. అయితే ఎక్కువ నైట్ టైం రావడానికి ప్రిఫర్ చేస్తారు, ఎందుకంటే లైటింగ్ అదంతా కూడా ఉంటుంది కదా. ఇది ఎక్కువ నైట్ టైం నడిచే జాతర అన్నట్టు. ఇంకా డే టైంలో ఇట్లా Family మెంబర్స్ అట్లా వస్తారు. ఇక నైట్ టైం అయితే కొంచెం ఇక ఇట్లా జెంట్స్ బాగా వస్తారు అన్నట్టు, ఇట్లా సింగిల్ సింగిల్ ఉన్న వాళ్ళు బాగా వస్తారు. ఇంకా అందుకనే మేము ఇక నైట్ వెళ్ళకుండా డే టైం అయితే ప్రిఫర్ చేసినాము. ఇక్కడనైతే ఇంకా ఫొటోస్ అయితే దిగేద్దాము అని చెప్పేసి ఫస్ట్ ఇక ఫొటోస్ దిగుతున్నాము. ఇంకా పిల్లలు అయితే ఇంకా జాయింట్ వీల్ అవి ఆడడం ఉంటాయి కదా, అటు సైడే ఫస్ట్ వెళ్దామని అంటే ఇంకా అటే వెళ్తున్నాం అన్నట్టు. ఇక్కడనైతే అసలు ఏంది మంచిగా అనిపించిండే. ఎండ కొడుతుంది ఫ్రెండ్స్, అసలు మేము పోయేటప్పుడు అంత ఎండ ఏం లేకుండే, ఇంకా ఆ రోజు అయితే ఫుల్ ఎండ కొట్టింది. కొంచెం ఆఫ్టర్నూన్ టైంలో అట్లా వెళ్ళినాం అన్నట్టు, ఒక 2 అట్లా అవుతుందేమో. దాక్షాయిని చూడండి, నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఎట్లా చేస్తుందో. మాట్లాడరా నువ్వు, మాట్లాడు.
ఎట్లా చేస్తుందో చూడండి, అదే వాయిస్ ఓవర్ ఇస్తుందట. ఇక్కడనైతే ఇది మ్యూజికల్ చైరో ఏమో అని ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది మొత్తం షేక్ అయిపోతుంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు నేను ఎక్కినుండే ఫుల్ కళ్ళు తిరిగినాయి నాకైతే. ఇక నేనైతే ఏమి ఎక్కలేదు నాకు, ఎందుకంటే మళ్ళీ పాప చిన్నది ఉంది కదా, మళ్ళీ నాకు భయం అవుతుంది ఏదైనా ఎక్కాలంటే కూడా, అందుకని నేనైతే ఏమి ఎక్కలేదు. ఇక్కడ అయ్యానైతే ఏదైనా కొనిపి అని స్టార్ట్ చేసిండు. వాటర్ మిలన్ అయితే తీసుకున్నాం అయ్యాన్ కోసం అయితే. ఇక్కడ అందరు ఎక్కినారు, వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎట్లుందో చూడండి, నేను ఎట్లా చెప్తున్నారో చూడండి.
బావా బావా ఎట్లున్నది బావా మీ ఎక్స్పీరియన్స్? ఎక్స్పీరియన్స్ ఎట్లుంది?
మంచిగానే అనిపించింది కానీ కాకపోతే వీడు ఒక్కడే హర్షిత్ నాయక్ గారు భయపడలే, మీ అక్క అయితే బాగా భయపడ్డది. అన్న తక్కువ. అయ్యో ఇది కూడా భయపడలే.
నెక్స్ట్ అదే ఎక్కువ పెద్దది.
ఫుల్.
మొత్తానికైతే ఎక్కి నాకు అది ఫుల్ నాకు తెలుసు ఫ్రెండ్స్, అది లాస్ట్ టైం ఎక్కినప్పుడే నాకు మస్తు భయమైంది అన్నట్టు. ఇక అందుకనే చెప్పి నేనైతే ఏమి ఎక్కలేదు. ఇక్కడ అయ్యాన్ని అయితే కారు ఇట్లా రౌండ్ తిరుగుతుంది కదా, అది ఎక్కుతా అంటే ఎక్కించిన అన్నట్టు. ఫుల్ ఏడ్చిండు వాడు ఎక్కుడేందో కానీ, రౌండ్ తిరుగుతుంటే కళ్ళు తిరిగినాయేమో. ఫస్ట్ ఒక 2 రౌండ్స్ మంచిగానే ఉన్నాడు, దాని తర్వాత ఇంకా ఏడవడం స్టార్ట్ చేసిండు అన్నట్టు. అది పెద్దది మన జారేది జాయింట్ వీల్ లాగా అది ఎక్కుదామన్న, జాయింట్ వీల్ అని అంటున్నాం, పిల్లలు ఆడుకునేది ఉంటుంది కదా స్లైడ్ లాగా జారేది, అది ఎక్కిద్దామని అనుకున్నా కానీ ఫుల్ ఎండ కొడుతుంది. ఈ ఎండ కొడుతుంటే మళ్ళీ అలసిపోతాడు కదా పైకి ఎక్కి కిందకు జారడము మస్తు, మళ్ళీ ఎండలా ఎందుకని చెప్పేసి అదైతే ఎక్కియలేదు. నేనైతే ఫుల్ ఏడ్చుడు ఏడ్చింది అన్నట్టు. మొత్తానికి అందరేమైతే పెద్ద జాయింట్ వీల్ కూడా ఎక్కారు. మా బావను మా నడుపు బావ వాళ్ళ కొడుకు మా హర్షిత్ ఇంక ఇద్దరు ఎక్కినుండే, వాళ్ళిద్దరు ఎక్కారు పెద్ద జాయింట్ వీల్. ఇక నాకు అలాంటి డేర్ సాహసం కూడా చేయలేను, ఇలాంటి మస్తు భయం అవుతుంది నాకైతే. ఇంకనైతే ఇక పిల్లలను ఆడిపించుకొని కొంచెం జాతరలో వీళ్ళకి జేసీబీ అవి ట్రాక్టర్లు అవి కావాలంటే కావాల్సినవి కొని ఇంకా రిటర్న్ అయితే వచ్చేసినాం అని అంటూ మేమైతే. ఇంకనైతే ఎక్కుతున్నారు వాళ్ళైతే పెద్ద జాయింట్ వీల్ అయితే ఎక్కుతున్నారు. ఇక మస్తు భయమైంది ఫ్రెండ్స్ నాకైతే, అది చూస్తా అంటేనే భయం అవుతుంది నాకైతే. నేను అంటే జాయింట్ వీల్స్ అలాంటివి నేను చిన్నవి కూడా ఎక్కలేను, నాకు అంటే స్పీడ్గా తిరుగుతా అంటే భయం అవుతుంది అన్నట్టు. ఇక ఇక్కడ ఐస్ క్రీమ్ అయితే తినేస్తున్నాం అందరం కలిసి అయితే. వాళ్ళిద్దరు పైనే ఉన్నారు, ఐస్ క్రీమ్ తింటున్నామని చూపిస్తే మాకు లేదా అని చెప్తున్నారు. ఇక మళ్ళీ వచ్చినాక మళ్ళీ తిన్నారు అన్నట్టు. అయితే ఇక్కడ చిన్న ట్రైన్ అయితే ఉంది, ట్రైన్ ఎక్కుదామని అనుకున్నాం. ట్రైన్ ఎక్కితే ఏం భయం కాదు కావచ్చు, ఈజీగానే ఉంటుందేమో అని చెప్పి ట్రైన్ ఎక్కుదామని ఎక్కుతున్నాం ఫ్రెండ్స్. అది కూడా ఫుల్ భయమైంది. పాప పడుకుంది, ఇంకా నయ్యము దాక్షాయణి అయితే పడుకుంది. పడుకున్న తర్వాత ఇంకా అది ట్రైన్ అయితే ఎక్కినుండే. ఎక్కుతుంటే ట్రైన్లో కూర్చున్నట్టే ఉంటుంది కావచ్చు, అంత భయం ఏం అనిపించదు అని అనుకున్నాం. కాకపోతే ఒక టర్నింగ్ దగ్గరనైతే ఫుల్ భయమైంది. ఉంటా అంటే ఉంటా అంటే స్పీడ్ చేస్తున్నాడు అన్నట్టు. ఇక ఒక 10 రౌండ్లు ఏమో తిప్పిండు, అది 10 రౌండ్లు తిప్పించిన తర్వాత ఇంకా మేమైతే దిగినాము. ఇంకా ఈమె అయ్యో ఏమైందిరా మాట్లాడతాను.
అయాన్ కూడా మళ్ళీ ఏడవడం స్టార్ట్ చేసిండు అన్నట్టు. దాంట్లోనైతే ఒక రెండు రౌండ్లకేమో సైలెంట్గా ఉన్నాడు, ఇక మూడో రౌండ్కి మళ్ళీ ఏడవడం స్టార్ట్ చేసేసిండు, వద్దు మమ్మీ దిగుదాం మమ్మీ అని చెప్పేసి. ఇక మొత్తానికి ఇంకా దిగి అంటే ట్రైన్ ఆగిన తర్వాత ఇక అందరినీ తీసుకొచ్చి జాతరలో ఏదైనా షాపింగ్ చేద్దాము అని చెప్పేసి వచ్చినాం అన్నట్టు. ఇక పాపనైతే పడుకొని ఉండే. మా అయాన్కైతే ఒకటే లారీను జేసీపు ఎన్ని కొన్నా తక్కువనే ఫ్రెండ్స్, అసలు ఇంటి నిండా అవే ఉన్నాయి బొమ్మలు, అయినా కూడా ఇంకా కావాలని చెప్పి ఏడుస్తాడు. ఇక పిల్లలకు ఫుల్ రష్ అయిపోయిన ఉండే అన్నట్టు, లోపల వెళ్తుంటే బాగా రష్ ఉన్నారు. ఇంక అందుకనే వీడియో ఇట్లా ఏం తీయలేదు, కొంచెం ఎక్కువ రష్లో దొంగలు కూడా ఉంటారు అన్నట్టు, అందుకని చెప్పేసి ఇక అన్నీ ఒక బ్యాగ్లో పెట్టేసి మేమైతే కావాల్సినవి కొని ఇంకా ఇక్కడ లడ్డూలు జిలేబీలు ఇంటికి తీసుకెళ్ళడానికి అని చెప్పేసి తీసుకొని ఇక అంటే అవి తినద్దు డస్టే ఉంటుంది, కాకపోతే ఇక జాతర నుంచి పోయి ఏం తీసుకొచ్చిరని అడుగుతారు కదా, ఇవ్వడానికని ఉండాలి కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పి తీసుకున్నాము. ఈ వీడియోనైతే ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.